అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి. మీ వృషభ రాశి వారికి ఎలా ఉంది ఏంటి అన్నది తెలుసుకునేటువంటి అవకాశం ఎక్కువగా మీకు ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి. వృషభ రాశి వారికి ప్రేమించిన వాళ్ళ మధ్య వ్యక్తుల వల్ల కొన్ని ఇబ్బందులు రాబోతున్నాయి. ఈ ఇబ్బందుల వల్ల వీరు చాలా ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. ప్రేమించిన వాళ్ళు దూరం కూడా అయ్యేటువంటి అవకాశం ఉంది. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు అన్ని విషయాలు పూర్తిగా తెలుస్తాయి. ప్రేమించిన వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, మానసిక సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ, చాతబడి నివారణ, ఎటువంటి సమస్యలకైనా ఈ గురువుగారు మీకు పరిష్కారం చూపిస్తారు. ఈ కిందున్న నెంబర్కి ఫోన్ చేయండి, 100% మీకు పరిష్కారం అనేది లభిస్తుంది. అయితే వృషభ రాశి వారికి వారు ప్రేమించారు అంటే చాలా స్వచ్ఛంగా ప్రేమిస్తారు. ఆడవారు కానీ మగవారు కానీ చాలా జెన్యూన్గా ఉంటారు. ఎదుటివారి పట్ల చాలా ప్రేమ ఆప్యాయతతో ఉంటారు. అయితే ఈ వృషభ రాశి వారికి వీళ్ళ మధ్య వ్యక్తులు కొంతమంది వల్ల వీరు ప్రేమ ఎక్కువగా విడిపోతూ ఉంటుంది. ఈ మధ్య వ్యక్తులు ఈర్ష్యతోనో లేదా వీరికి మంచి పార్ట్నర్ దొరికాడన్న ఒక ఈర్ష్యతో అవతల వాళ్ళ గురించి వీరి దగ్గరికి వెళ్ళి వాళ్ళు మంచి వాళ్ళు కాదు, మీరు ప్రేమించే వాళ్ళు చెడ్డవాళ్ళు, వాళ్ళకి చెడు అలవాట్లు ఉన్నాయి, చెడ్డగా స్నేహాలు ఉన్నాయని రకరకాల పుకార్లు అనేవి వీళ్ళకి ఎక్కువగా చెప్పి విడగొట్టేటువంటి ప్రయత్నం ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ మాటలు విని వెంటనే వీరు రియాక్ట్ అయిపోయి అవతల వాళ్ళని ఎక్కువగా దూషించటం, అనుమానపరమైనటువంటి ఉద్దేశంతో వారిని చూడడం, అవతల వారి మనసును నొప్పించడం లాంటివి చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల మీరు దూరం అయిపోతారు. మీరు ప్రేమించేటువంటి వారు వాళ్ళ గుణం ఏంటి, వాళ్ళ విధానం ఏంటి మీకు తెలుస్తుంది. కాబట్టి మధ్య వాళ్ళు మీరు విడిపోవాలని చెప్తున్నారు. కాబట్టి దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని కొంచెం జాగ్రత్తగా ఉండండి. లేదంటే మీరు జీవితంలో విలువైనటువంటి ప్రేమను కోల్పోతారు. ప్రేమ అన్నది ఒక్కసారి ఒక మనిషి మీద కలుగుతుంది. అలాంటిది మీరు ఆ ప్రేమ విషయంలో మీరు చాలా ఇబ్బందులు పడిపోతారు. ఒక్కసారి దూరం అయిందంటే మళ్ళీ వెనక్కి రావడం అన్నది చాలా కష్టంగా ఉంటుంది. ప్రేమ అన్నది కేవలం ప్రతి మనిషికి ప్రతి వయసులో కలిగేదే. కొంతమందికి వివాహం అయిన వాళ్ళు కూడా ప్రేమిస్తూ ఉంటారు. వాళ్ళు కూడా వాళ్ళు ఫోన్లో మాట్లాడేటప్పుడు కానీ వాళ్ళ స్నేహితులకు కానీ వారి యొక్క రహస్య జీవితం గురించి బయటికి చెప్పుకోవద్దు. అలా చెప్పుకున్నట్లయితే వారే మిమ్మల్ని ఏదో ఒక దశలో ఇబ్బంది పెట్టి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి మీ యొక్క ప్రేమను బయటపెట్టి మీ కుటుంబాన్ని రోడ్డుకి ఇచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. మధ్య వ్యక్తుల్ని ఎప్పుడూ ఇలాంటి విషయాల్లో నమ్మకండి. మీ కుటుంబాలు రోడ్ల మీద పడేటువంటి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి.
అయితే ఈ ప్రేమించేటువంటి వారిని కూడా మీరు కొద్దిగా అర్థం చేసుకోవాలి. వారు మీ ఫోన్లు ఎత్తట్లేదు, రెండోది మీతో సరిగ్గా మాట్లాడట్లేదు అంటే వారు ఏదైనా సమస్యల్లో ఉన్నారా, ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నారా అన్నది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అంతేగాని మీరు నా ఫోన్ ఎత్తట్లేదు, నాతో ఇంతకు ముందులా మాట్లాడట్లేదు, ఇంతకు ముందులాగా నాతో లేరు అని మీరు అవతల వాళ్ళని దూషించటం వల్ల వారి మనసు ఎంతో గాయపడుతుంది. ఆ సమయంలో వారు ఏ పరిస్థితిలో ఉన్నారన్నది మనకు తెలియదు. కాబట్టి పరిస్థితికి తగ్గట్టుగా మీరు ప్రవర్తించినట్లయితే మీ యొక్క ప్రేమ అన్నది చాలా అందంగా, చాలా చక్కగా జీవితాంతం ఉంటుంది. ప్రేమ అన్నది చాలా విలువైంది, ఒక వ్యక్తి మీద ఒకేసారి కలుగుతుంది. కాబట్టి అలాగా ఆ ప్రేమను జాగ్రత్తగా కాపాడుకోండి. అయితే చాలామంది ప్రేమించి విడిపోయి, సార్ మీరు మేము చెప్పినట్టుగానే మా మధ్య వ్యక్తుల వల్ల లేదా మా పొరపాట్ల వల్ల విడిపోయాం, మళ్ళీ కలిసే అవకాశం ఉందని ఎంతోమంది ఫోన్లు చేసి అడుగుతూ ఉన్నారు గురువు గారిని. అయితే ఒకటే, మీకు కూడా కలిసేటువంటి అవకాశాలు ఉంటాయి. మీకు ఎటువంటి ప్రేమ సమస్యలు ఉన్నా, విడిపోయినా, మీరు ఇష్టపడ్డ వాళ్ళు మీ దగ్గరికి రాకపోయినా ఈ గురువు గారిని సంప్రదించండి. మీకు 100% పరిష్కారం చూపిస్తారు. గతంలో కూడా ఎంతోమందికి ఇలాంటి సమస్యల్లో చూపించారు. కాబట్టి మీరు కూడా ఖచ్చితంగా మీ యొక్క ప్రేమను పొందేటువంటి ప్రయత్నంలోనే ముందుకు నడవండి. ఆడవారు కానీ, మగవాళ్ళు కానీ, మధ్య వయసు వాళ్ళు కానీ, వివాహమైన వాళ్ళు కానీ ఎవరైనా సరే ప్రేమ అనేది పుడుతుంది. ఆ ఒక్క ప్రేమని మనస్ఫూర్తిగా అంగీకరించినప్పుడే దాన్ని కాపాడుకోవడం అన్నది చాలా విలువైన బాధ్యతగా మారుతుంది. మీరు ప్రేమించేటి వారిని దూషించకుండా వారి మనసుని అర్థం చేసుకొని ప్రవర్తించండి. లేదంటే మరొకరు వారి జీవితంలో వాళ్ళని మభ్యపెట్టి మోసం చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.